ఇది మొత్తం 28 ఎకరాలండి. GMC అంటే విజయవాడ అప్రూవల్స్ ఉన్నాయి, CRDA. మొత్తం అంతా డ్రైనేజ్ వర్క్, రోడ్డు వర్క్ అంతా కూడా ఉంది. ఈస్ట్ వెస్ట్ సైట్లు మనకి అవైలబుల్గా ఉన్నాయి, రెడీ ఫర్ కన్స్ట్రక్షన్. చుట్టూ విలేజ్ ఉంది చూసారు కదా, అదంతా కూడా ఇల్లు మధ్యలో ఉంటుందండి విలేజ్. వేల్పూర్ అని విలేజ్ ఇది. హైవేకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టుపక్కల నారాయణ కాలేజీ, ఈ కాలేజీలన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైన వెంచర్గా తయారవుతుంది. సీసీ డ్రైనేజ్ అవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఈ వెంచరులో ఇప్పుడు ప్రజెంట్ అయితే గజం 18,000 నడుస్తుంది. భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రీ బుకింగ్గా ఇప్పుడు మనకు ఆ రేటు కూర్చొని మాట్లాడుకుంటే కూడా ఫైనలైజ్ అవుతుంది. ఇది అద్భుతమైన వెంచర్ అండి. రెండు వాటర్ ట్యాంకులు వస్తున్నాయి. మొత్తం 3 వాటర్ ట్యాంకుల వరకు వస్తాయి. ఇప్పుడు రెండైతే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, మూడో వాటర్ ట్యాంక్ కూడా వచ్చింది. పార్కులు కూడా ఉన్నాయి. అన్నీ సీసీ రోడ్స్, 40 అడుగుల రోడ్లు, అంతా కూడా వర్క్ అంతా రెడీ అవుతుంది. ఆల్రెడీ వర్క్ అవుతుంది. ఇందులో పెట్టుబడి పెడితే కూడా అద్భుతమైన ఫెచ్చింగ్ ఉంటుంది. హైవే కింద జస్ట్ 1 కిలోమీటర్ దూరం అంతే.